హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో టేస్టీ మటన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ రెసిపీ కోసం ముందుగా నేను నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయించుకున్నాను. నేను ఇక్కడ బోన్లెస్ మటన్ని తీసుకున్నాను, మీరు బోన్తో ఉండే మటన్తో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ని వేసేసుకోవాలి. ఇలా మటన్ మొత్తం వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ ఉప్పుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపుని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా కారంని కూడా వేసుకోవచ్చు. నాలుగైదు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఐదు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, మటన్ పీసెస్ అయితే నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనము కుక్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది వాటర్తో సహా ప్యాన్లో వేసేసుకోవాలి. ఈ వాటర్లోనే మనకి మటన్ పీసెస్ అంతా కూడా బాగా కుక్ అవ్వాలండి. అప్పుడు మటన్కి ఈ ఉప్పు కారం అంతా కూడా పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మనకి మటన్ పీసెస్ బాగా కుక్ అవుతూ ఉన్నాయి కదా. ఇలా కుక్ అవుతున్నప్పుడు మరి కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు మనం మసాలాలు వేసుకుంటే ముక్కకి బాగా పడతాయి. సో అందుకే కొద్దిగా ఇలా వాటర్ ఉన్నప్పుడే నేను మసాలాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మసాలాలు అంటే ఏమీ లేదండి, ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు కూడా గరం మసాలా వేసుకోండి. హోమ్ మేడ్ గరం మసాలా అయితే టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. రెండు నిమిషాలకి మనకి ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, మటన్ పీసెస్ బాగా కుక్ అయిపోయి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఫైనల్గా ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈసారి తప్పకుండా మీరు ఈ మటన్ ఫ్రైని ట్రై చేయండి. సింపుల్ అండ్ టేస్టీగా కుక్ చేసుకోవచ్చు. అలాగే చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు అండి. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు.